హాయ్ అండి, సొరకాయ టమాటా కర్రీ రెడీ చేసుకోవడానికి ముందుగా బాండి పెట్టి ఆయిల్ అనేది వేసుకుని మొత్తం పోపు దినుసులన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒకటి నుంచి రెండు ఆనియన్స్ అనేవి సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి మూడు నుంచి నాలుగు తీసుకోవాలి. సొరకాయ కదా, మరీ అంత స్పైసీ ఏం పట్టదు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి. సో ఒకసారి వేసేసి ఒక చిటికెడు పసుపు అనేది వేసేసుకుని కలిపేసుకుని మూత అనేది పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సొరకాయ మనకి బాగా చలవ చేస్తుంది కూడా. ఇదిగోండి, ఉల్లిపాయలు అనేవి ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు సొరకాయ తొక్క తీసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలండి. మధ్యలో గుజ్జు కూడా తీసేయాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. అలాగే రెండు నుంచి మూడు టమాటాలు కూడా సన్నగా తరుక్కుని అవి కూడా వేసేసుకోవాలండి. బాగా కలుపుకొని ఇవి కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. అప్పుడే వాటర్ యాడ్ యాడ్ చేయకూడదు. ఇవి కొంచెం కుక్ అయ్యేసరికి చూసారు కదా, టమాటాలో ఉన్న వాటరు సొరకాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, కొంచెం వేసినా సరే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకుని గుజ్జు అనేది తీసుకున్నానండి. ఆ చింతపండు వాటర్ అనేది వేస్తున్నాను. టమాటా పులుపు ఉన్నా సరే చింతపండు పులుపు అనేది కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అయితే ఇస్తుందండి. సో టూ స్పూన్స్ వరకు ఎండు కారం వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కూరగాయల నుంచి మనకు వాటర్ అనేది వచ్చింది. దానికి తోడు మనం కొంచెం చింతపండు వాటర్ అనేది యాడ్ చేసాం కదా. అది కొంచెం చూసారు కదండి, దగ్గరికి అయితే వచ్చేసింది. కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఇది సొరకాయ దప్పలం అంటారండి దీనిని. చాలా tasty గా ఉంటుంది. దీనిలో నూపుడు వేసుకున్నా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.